సో ఇప్పటివరకు మీరు చెప్పారు కదా స్వామీజీ, అయోధ్య రామ మందిర నిర్మాణం అయిపోయింది, ఇప్పుడు ప్రా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అనేది జరగబోతుంది. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెళ్తున్నారు కదా. సో వెళ్ళడం బాగానే ఉంది, కానీ తర్వాత అదేమన్నా మళ్ళీ పొలిటికల్గా ఏమైనా ఇష్యూస్ క్రియేట్ చేసే ఛాన్స్ ఉంటుందంటారా?
ఎందుకు పొలిటికల్గా ఇష్యూ క్రియేట్ చేయడం? దాన్ని పొలిటికల్ ఇష్యూ అనుకోక్కర్లే.
ఉమ్.
ఎందుకంటే తిరుపతిలో గుడి కట్టిందే రాజు, మధురై టెంపుల్ కట్టింది రాజు.
ఉమ్. ఉమ్.
మనకు తంజావూరు చూస్తే ఇప్పుడు ఈ మధ్య పొన్నియిన్ సెల్వం అని వచ్చింది, రాజులే కట్టారు అది కదా.
ఉమ్. ఉమ్.
చోళులు, పాండ్యులు, తర్వాత రకరకాల రాజులు. ఇప్పుడు కాకతీయ రాజులు ఇక్కడ ఎన్నో శివాలయాలు వీటన్నిటినీ కూడా వాళ్ళు డెవలప్ చేశారు.
ఉమ్. అవును.
కాబట్టి రాజులు రాజ్య పరిపాలన చేస్తూ అక్కడున్నటువంటి రాజ్యంలో ఉండేటువంటి మానవాళికి వాళ్ళకు ఒక ఊరటని, రాజు ఇవ్వలేనటువంటి దాన్ని రాజు ఇవ్వగలిగేవన్నీ ఇస్తూ, రాజు చేతిలో లేనిది, రాజు ఇవ్వలేనిది దైవం మాత్రమే ఇవ్వగలిగేది, అది కూడా రాజుకు కూడా కావాల్సిందే, అంతే కదా.
ఉమ్. ఉమ్.
సో దాన్ని పొందుతూ ప్రజలకు అది చేరువ చేయడం కోసమే దేవాలయాలు, ఆరామాలు, మఠాలు, మందిరాలు, గోవులు, గోశాలలు ఇవన్నీ నిర్మాణాలు జరిగాయి అప్పుడు కదా.
ఉమ్.
అలాంటి ప్రొసీజర్లో ఈరోజు దేశ ప్రధాని వెళ్ళి ఆయన రామ మందిరంలో రాముడి యొక్క ప్రతిష్టా మహోత్సవంలో ఆయన భాగస్వామి అయి ఆయన నిలబడి చేస్తున్నాడంటే మనందరం గొప్పగా భావించాలి.
ఉమ్.
నేను చేయను, నేను రాముడిని నమ్మను, నేను రాముడిని ఒప్పుకోను అంటే సమాధానం చెప్పాలి, దానికి సరైన సమాధానం మనం చెప్పాలి.
ఉమ్.
చేస్తున్న వ్యక్తికి మనం మనం అభినందించాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒక ప్రధాని ఆయన దేశానికి ప్రధాని, కానీ ఆయనకి ఆయన ఆయనకి ఆయన ప్రధాని కాదుగా, దేశానికి ప్రధాని.
లేదు. అవును.
ఆయనకి ప్రధానం ఎవరుంటారు? దేవుడు కదా.
ఉమ్.
ఆయన ఆ దేవుడికి ప్రాధాన్యత ఇచ్చాడు. మనకు మోడీ గారు ప్రధాని, కానీ మోడీ గారికి ప్రధాని ఎవరై ఉంటారు? ప్రధానం ఎవరై ఉంటారు? దేవుడే. కాబట్టి ఆయన ఆ దైవం దగ్గరికి ఆయన వెళ్ళడంలో ఏ రకమైన దోషం లేదు.
సో ఒక ప్రధానమంత్రి వెళ్తున్నాడు అని కాకుండా ఒక సామాన్య మనిషి దేవుడి దగ్గరికి వెళ్తున్నాడు అన్నట్టుగానే చూ ఉమ్.
సామాన్యమని కాదు, ప్రధానమంత్రే ఆయన దేవుడి దృష్టిలో ఆయన భక్తుడు, అంతే కదా.
ఉమ్.
ఆయన అక్కడ రాముడికి ఆయన ప్రధాని ఏం కాదు కదా, మనకు ప్రధాని, రాముడికి ఆయన భక్తుడు కదా.
అదే ఒక సామాన్య భక్తుడు. ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ ఆయన మనందరికీ ప్రధాని కాబట్టి ఆయన ఒకటి ఆచరించి చూపించడం, అరే నేనే దేవుడి దగ్గరికి నేను వెళ్ళి దైవమే నాకంటే గొప్ప అని అనుకుంటున్నాను కాబట్టి నేను గొప్ప అని మాత్రం మీరు అనుకుని ఆగిపోకండి, దైవమే మనందరికీ గొప్ప అని ఆయన ఒక ఆచరణ ద్వారా మనకు చూపిస్తున్నాడని ఆ కోణంలో ఎందుకు తీసుకోకూడదు?
ఉమ్. ఉమ్.
అంతే కదా.
అవును.
అది తీసుకోవడం తప్పేంటి చెప్పండి?
లేదు, తప్పేం లేదు సార్.
మరి ఇప్పుడు రంజాన్ వస్తే వీళ్ళందరూ వెళ్ళి అందరూ టోపీ పెట్టుకుని అక్కడ ఈద్ ముబారక్ చేస్తారు కదా, అది పొలిటికల్ కాదా?
అవును.
అలాగనే క్రిస్మస్ వస్తే అందరూ వెళ్ళి క్రిస్మస్ దాంట్లో లేకపోతే ఈస్టర్ డేలో లేకపోతే ఇంకో దాంట్లో పాల్గొంటారే, అది తప్పు కాదా?
అవును.
అది పొలిటికల్ కాదా?
అంటే రామ మందిరం నిర్మించుకొని మన చరిత్రను మనం మళ్ళీ తిరిగి రాసుకుని మన అస్తిత్వానికి మనం ఒక రూపాన్ని ఇచ్చుకొని మనం ఒక పండగ చేసుకుంటుంటే దానికి ప్రధాని వస్తే పాలిటిక్సా మరి?
లేదు, అస్సలు కాదు.
సో ఇదంతా చూసే కోణం బట్టి ఉంటుంది.
సో ఈరోజు నాలాంటి చాలామందికి ఉన్న క్వశ్చన్స్ మీ మీరు చెప్పిన ఇంటర్వ్యూతో క్లియర్ అయిపోయాయని నేను అనుకుంటున్నాను. నిజంగా నాలాంటి చాలామంది వాళ్ళు కళ్ళు తెరుచుకొని ఉండి ఉంటారు స్వామీజీ.
అయితే ఇంకొకటి ఏంటంటే అమ్మా, నువ్వు ఇందాక అడిగావు కదా గాంధీజీ నిజంగా ఇవన్నీ చెప్పారా, ఇవన్నీ ఉన్నాయా అని అడిగావు కదా, నువ్వు కూడా ఒకసారి సెర్చ్ చేయి.
హ్మ్. అవును. హ్మ్.
అంటే నేను ఇది ఫ్రెష్గా తీసుకొచ్చింది, so you search that, search చేసి నువ్వు మీడియా ద్వారా కూడా అందరికీ తెలియచేయచ్చు.
Okay Swamiji.
నువ్వు గాంధీజీ ఇలాంటివన్నీ చెప్పారనేటువంటిది you can read out, you can speak out, you can make people see what it is, the facts.
తప్పకుండా స్వామీజీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను కొన్నే చెప్పగలిగాను, మొత్తాన్ని నువ్వు చెప్తే ఇంకా బాగుంటుంది.
హ్మ్. ఓకే ఓకే స్వామీజీ, తప్పకుండా.
Thanks.
Thank you స్వామీజీ, నమస్కారం.
నమస్తే.